హాయ్ వ్యూవర్స్, మన మిత్రులు నిన్నటి నుంచి కూడా Puneలో, I think మొన్నటి నుంచి Puneలో ఒక యాక్సిడెంట్ జరిగింది సార్. వాడి వయసు 17 సంవత్సరాలు. అనీష్, అశ్విని అనే ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లని స్పాట్లో చంపేశాడు. వాడి యొక్క లగ్జరీ కారు పోర్షేతో గుద్ది. యాక్సిడెంట్ జరిగింది మిడ్ నైట్, అంటే ఆదివారం తెల్లవారుజాము. That means మనం ఏమనుకోవచ్చు, సోమవారం తెల్లవారుజాము అనుకోవచ్చు. 2:15 నుంచి 3 గంటల మధ్యలో Puneలో. ఈ ప్రమాదంలో వాడికి జువైనల్ కోర్టు బెయిల్ ఇచ్చింది. ఆ బెయిల్ ఇస్తున్న మూమెంట్లో ఏం చెప్పింది తెలుసా? 300 పదాలతో ఒక ఎస్సే రాయాలి. అసలు ఈ ప్రమాదం ఎందుకు జరిగింది ఏంటి అని ఒక ఎస్సే రాయాలి. 15 రోజుల పాటు ట్రాఫిక్ పోలీసులతో కలిసి డ్యూటీ చేయాలి. ఈ మధ్యలో ఎవరికన్నా ప్రమాదాలు జరిగితే వారికి సేవ చేయాలి, అంతే. అని ఇంకోటి ఉంది, ఈ పిల్లోడు మద్యం అలవాటు మానిపించడం కోసం కౌన్సిలింగ్ ఇప్పించండి, డిఅడిక్షన్ సెంటర్ తీసుకెళ్ళండి, సైకాలజిస్టు సైకాట్రిస్ట్ చేత కౌన్సిలింగ్ ఇప్పించండి. ఈ తీర్పు ఎవరైతే చెప్పున్నారో, నేను ఒక జర్నలిస్ట్ కూడా కాదు, ఒక మనిషిగా, ఈ భారతదేశంలో బతుకుతున్నటువంటి ఒక భారతీయుడిగా, ఆ జడ్జిలు ఎవరైతే ఉన్నారో లోయర్ కోర్టుకు సంబంధించిన జడ్జిలు, వాళ్ళు ఏమీ అనకూడదు, వాళ్ళని తప్పుగా మాట్లాడకూడదు కాబట్టి ఫ్రెండ్లీ సజెషన్ ఇస్తున్నా. ఆ పిల్లోడిని కౌన్సిలింగ్ తీసుకెళ్ళమన్నారే, సైకాలజిస్ట్ తీసుకెళ్ళమన్నారే, దయచేసి ఆ మానసిక వైద్యుడి దగ్గరికి ఈ పిల్లోడికి బెయిలిస్తూ ఎవరైతే 300 పదాలతో వ్యాసం రాయమని చెప్పిన వాళ్ళు ఉన్నారే, వాళ్ళు కూడా కొంచెం కౌన్సిలింగ్కి వెళ్ళండి. It's my sincere suggestion. ఇద్దరు దారుణంగా చంపాడాడు, వాడికి 300 పదాలతో ఒక ఎస్సే రాస్తే చాలా. అదేమంటే వాడు 15 సంవత్సరాల వయసు ఉన్నాడు పిల్లోడు, వాడు కౌన్సిలింగ్ ఇప్పించాడని చెప్తారా? ముడ్డి కింద 17 దాటే, +2 అయిపోయింది. వాళ్ళయ్య కోటీశ్వరుడు విశాల్ అగర్వాల్, ఈడేమో వేదాంత అగర్వాల్. Puneలో వందల కోట్ల ఆస్తులున్నాయి, రియల్టర్లు, బిల్డర్లు. వాడు మైండర్ ఏంటి అంటే అర్ధరాత్రి ఇప్పుడు తప్పదాగి, అది కూడా కేవలం 97 నిమిషాలు, అంటే గంటన్నర వ్యవధిలో వాడు అక్షరాల మందు ఖర్చు పెట్టిన డబ్బు 48,000 రూపాయలు. అంటే వాడు ఏం దగ్గర చూడండి అసలు.
ఏమన్నా ఇది దేవతలు చూసిన సుస్సు అని చెప్పేసి వాడు కొత్తగా ఇచ్చారా మరి వాడికి? ఇది అమృతంరా బాబు అని చెప్పి. సీరియస్ అంటే భలే కోపంగా ఉంది నాకైతే. వీడియో నేను మొన్నటి నుంచి అడుగుతున్నా, ఎందుకు ఇవ్వలేదంటే ఆ పిల్లోడు నాన్నని అరెస్ట్ చేస్తా ఉన్నారు, అరెస్ట్ చేశారు. ఈ పిల్లోడికేమో అరెస్ట్ చేసిన 15 గంటలలోపు బెయిల్ వచ్చింది. మరలా వీడిని పోలీసు స్టేషన్లో అదుపులో ఉన్నప్పుడు వాడికి చక్కగా ఏది కావాలంటే అది పిజ్జాలు బర్గర్లు వాడి ఇష్టం. ఏందిరా అసలు ఇది? ఏం దేశం మనది అసలు? ఏం వ్యవస్థలు? డబ్బుంటే చాలా అని నడిచిపోతాయా? మళ్ళీ వాళ్ళ అయ్యా ఏం చేశాడు తెలుసా? నా కొడుకు మైనర్, వాడికి డబ్బులు ఇచ్చా, కారు ఇచ్చి పంపించా, వాడేమో యాక్సిడెంట్ చేశాడు, ఇద్దరు చనిపోయారు. సో కొత్త మోటార్ వెహికల్ చట్టం ప్రకారం ఏంటి, నన్నే అరెస్ట్ చేస్తారు, నేనే కదా వాడి తండ్రిని, నేనే కదా కారు ఇచ్చి పంపాను అని పూణే నుంచి ముంబై వరకు ఒక కారులో వెళ్ళి అక్కడి నుంచి గోవాకి తన ఫోన్ ఇవన్నీ ఇచ్చి, చూడండి ఈయన ట్రావెల్ చేస్తున్నట్టు నమ్మించి గోవాకి పంపించాడు వాడి డ్రైవర్ని. ఇతను ఏం చేశాడు, వేరే చోటకి వెళ్తాను ట్రై చేస్తున్న మూమెంట్లో ఆ కారు ఈ కారు మారుతూ ఉంటే మొత్తానికి జీపీఎస్ ట్రాక్ చేసి ఆ కారు కొన్ని జీపీఎస్ ద్వారా ఇతరుని ఔరంగాబాద్లో అరెస్ట్ చేశారు. ఏం ఉపయోగం రా మీ వల్ల దేశానికి? కోట్లు కోట్లు సంపాదించిన కరెక్టేరా, పిల్లలు పెంచడం తెలియదురా. అవతల చనిపోయినటువంటి ఆ అనీష్ తర్వాత అమ్మాయి పాప అశ్విని వాళ్ళ పేరెంట్స్ ఏ సమాధానం చెప్తారా? అండ్ మీ అదృష్టం నీ కొడుకు బతికాడు రా, ఇంకో 10 మందినేమో గాయాలు కూడా అయినాయి అంట అక్కడ. మనిషేనా అసలు? ఇప్పుడు మహారాష్ట్రలో 25 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకి, అఫ్కోర్స్ 20 సంవత్సరాల లోపు ఉన్న మనుషులకి మందు అమ్మకూడదంట అసలు, అండ్ మందులు సేవించకూడదంట. మరి వీడు ముడ్డి కింద 17 సంవత్సరాలే అంటున్నారు, మరి మైనర్ అంటున్నారు, మరి మందోడు పోసాడు. ఒక చోట వాడు కాదు, మళ్ళీ రెండు చోట్ల తాగాడు. సో ఆ రెండు ఆ పబ్బులో బారులు యజమానులు ఉన్నారే, వాళ్ళ మీద కేసు, తండ్రి మీద కేసు, వీళ్ళ ముగ్గురు ఇప్పుడు జైల్లో ఉన్నారు. వీడా తప్పదాగి యాక్సిడెంట్ చేసి ఇద్దరు మనుషులు చంపినాడు, వీడో పిల్లోడు, ఆయనకే బెయిల్ ఇచ్చిన గొప్పలు ఎవరైతే జడ్జిలు ఉన్నారో మహానుభావులు, వాళ్ళు కూడా నీ పిల్లోడు బయటకు వచ్చారు. నేను మరలా చెప్తున్నా, స్ట్రాంగ్గా చెప్తున్నా, ఒక ఇండియన్గా చెప్తున్నా, నేను జడ్జిని ఒక్క మాట అనదలుచుకోవట్లా, వద్దు, నేను గౌరవిస్తా. దయచేసి ఈ పిల్లోడికి ఎలాగైతే కౌన్సిలింగ్ తీసుకోండి, మానసిక వైద్యుడు చూపించండి అన్నారే, అలాగే నేను కూడా చెప్తున్నా, మానసిక వైద్యుడు చూపించాలి. ఎవరిని? ఈ తీర్పు ఇచ్చిన వాళ్ళని. వాడిని అలా వదిలిపెట్టడం ఏంటి నాకు అర్థం కాదు అసలు. ఫీలింగ్ వెరీ వెరీ బ్యాడ్ అండి. యావత్ సమాజం అంతా కూడా ఇప్పుడు షాక్ అవుతూ ఉన్నారు. డబ్బుంటే చాలా, మైండ్ అయితే చాలా, ఇంకా అన్నీ నడిచిపోతాయా? మరి చచ్చిన వాళ్ళ సంగతి ఏంటి?
ఏంటంటే అసలు మా చట్టాలు తప్ప, తీర్పులు చెప్పేవాళ్ళు తప్ప, ఈ సొసైటీలో ఉన్నటువంటి సిస్టమ్ అలా ఉందా? అదేమంటే ఆ కారుకి మేము ఇంకో సంవత్సరం వరకు అసలు రోడ్డు ఎక్కనీయం, దాన్ని అలా సీజ్ చేసి పెడతాం. ఎవరికి కావాలరా బాబు, మీరు సీజ్ చేస్తుంది, సీజ్ అయిపోతే ఏంది? అదేమంటే వీడికి 20 సంవత్సరాలు వచ్చే వరకు వీడికి లైసెన్స్ ఇవ్వం. అరే చెప్తాను, ఇద్దరు మనిషి చనిపోయారు అది చెప్పండి అంటే ఎవడు మాట్లాడతలేదు అసలు. అది ఈడి పిల్లోడు ఈడి పిల్లోడు అయితే ఏం చేద్దాంరా, ఇద్దరు మనిషి చచ్చారా, తప్పదాగా అర్ధరాత్రి రా మళ్ళీ వాడు చేసిన పని. మరలా అదేమంటే రీసెంట్గా ఎక్కడ హైదరాబాద్లోనే కదా అమ్నీషా పబ్ అది, ఆ ఇష్యూలో వాళ్ళు మైనర్లే. అయితే అక్కడ ఏం చేశారు, మేజర్గా పరిగణించమని చెప్పేసి పోలీసులు రిక్వెస్ట్ చేస్తే కోర్టు పరిగణించింది. మైనర్కి అప్లై చేసే సెక్షన్లు ఏమైతే వాళ్ళకి వద్దు, అంత కూడా 17 దాటి 18 మధ్యలో ఉన్న 18 దగ్గరలో ఉన్నారు, ఏం పర్లా మేజర్గా పరిగణించి కేసు టేకప్ చేయమని చెప్పారు. ఆ కేసు ఏమైందో తెలియదు. ఏంది అసలు హడావుడి చేస్తారో ఆ తర్వాత ఏమైతే ఏంటో తెలియదు. పోలీసులు తప్ప, పబ్లిక్ ప్రాసిక్యూటర్ తప్ప, లేదా కోర్టులో బండి బండి కేసులు ఉండటం వలన తెలియదు. ఇదిగో హడావుడిగానో లేదన్నప్పుడు ఆవేశంలోనో ఆగ్రహంతోనో బాధతోనో మనం ఉన్న విషయం కాసేపు డిస్కస్ చేస్తాం, జాగ్రత్త పడమని చెప్పుకుంటాం, ఇంకా ఆ తర్వాత మళ్ళీ అదాది. ఇక్కడ అంతా కూడా తప్పు పడుతున్నది ఏంటి, మహారాష్ట్రలో Shiv Sena Eknath Shinde batch and BJP కలగలిపి గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నారు కదా. సో ఈ వేదాంత్ అగర్వాల్ యొక్క అయ్య విశాల్ అగర్వాల్ ఉన్నాడు కదా, వాడు ప్రముఖ రియల్టర్ అంటున్నారు కదా, వాడికి అధికార పార్టీతో సత్సంబంధాలు ఉన్నాయి, బీజేపీని వాడిని కాపాడుతూ ఉంది, ఆ కోర్టులో జడ్జిలు బెయిల్ ఇవ్వడానికి కూడా అదే కారణం, ఇలా రకరకాలుగా అంటూ ఉన్నారు. బట్ పూణే కమిషనర్ ఏమంటున్నాడు, సస్యమేర మేము ఆ పిల్లోడిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు, పిల్లోడు కూడా ఆ కుర్రోడిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు, అదే 17 సంవత్సరాలు ఆల్రెడీ దాటేసాయి, 12 పాస్ అయ్యాడు, ఆల్మోస్ట్ ఇంక 18 సంవత్సరాలు దగ్గరగా ఉన్నట్టు అతను. సో మేము అతను కస్టడీలో తీసుకుంటాం, అదుపులోకి తీసుకుంటాం, అరెస్ట్ చేస్తాం అంటే ఇప్పుడు అతను బెయిల్ ఇచ్చి ఏదైతే బయట వదిలిపెట్టారో 300 పదాలతో ఎస్ఏ రాయి, 15 రోజుల పాటు ట్రాఫిక్ పోలీసులతో ఉండి సేవ చేయి, ఇవి చెప్పారు, ఇవన్నీ మాకొద్దు, మేము హైకోర్టుకి అప్రోచ్ అవుదని చెప్పేసి పూణే కమిషనర్ అంటూ ఉన్నారు. Then Congress వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానీ ఏమంటున్నారు, ఇంక్లూడింగ్ రాహుల్ గాంధీ ఆల్సో ఏమంటున్నాడు, ఈ దేశంలో ఒక పేదోడు తెలుసో తెలియకో తప్పు చేశాడంటే వాడి కఠిన శిక్షలు పడతాయి, సంవత్సరాలు సంవత్సరాలు జైల్లోనే ఉంటారు. అదే వాడు డబ్బున్నోడు తెలిసి తప్పు చేసినా వాడు మాత్రం బయట ఉంటాడడానికి ఇది ఒక ఎగ్జాంపుల్, వీడిని కాపాడుతుంది ఆ బీజేపీ వాళ్ళు అని చెప్పేసి అతను అంటున్నాడు. మరి వాళ్ళ నాన్న అరెస్ట్ చేస్తే మరి ఇదేంటని చెప్పేసి ఈ పిల్లోడిని ప్లీజ్ టాపిక్ పక్కన పెట్టండి, మేము చట్టం ఫాలో అవుతుందని చెప్పేసి సొల్లుగాలు ఉన్నారు మరలా ఇక్కడ కొంతమంది. సో వీడియో యొక్క మెయిన్ ఇంటెన్షన్ అండి, దయచేసి గుర్తుంచుకోండి.
పిల్లలకి వెహికల్స్ మీరు ఇవ్వద్దు. నెంబర్ 2, దయచేసి మత్తు పదార్థాలకు వెళ్ళకుండా చూసుకోండి. నెంబర్ 3, బాబు మనమే కాపాడుకుందాం. టైం కానీ టైంలో బయట తిరగొద్దు మనం, ఓకేనా? అండ్ కంటి తగిలిపల కనిపెట్టి మనమే జాగ్రత్తగా ఉన్నాం. ఎప్పుడు ఏ ప్రమాదం వచ్చిందో తెలియటం వల్ల ప్లీజ్ టేక్ కేర్. అండ్ వీడినైతే మాత్రం పిల్లోడని ఎవరన్నా నాకు నచ్చడం వల్ల, అండ్ మైనర్ వాడు అని ఎవరన్నా నాకు నచ్చడం వల్ల, అండ్ వాడికి బెయిల్ ఇవ్వడం అసలు నచ్చడం వల్ల, ఇద్దరు మనుషులు దారుణంగా చంపిన వాడిని వెళ్ళి 300 పదాలతో ఎస్ఐ రాసి మానసిక వైద్యుడు చూపించమని చెప్పారే, అది అసలు నచ్చలే. అన్నింటికి మించి ఈ తీర్పు ఇచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో రిక్వెస్ట్, సజెషన్, దయచేసి మీరు కూడా ఒకసారి మానసిక వైద్యుడి దగ్గరికి వెళ్ళేసి కలవండి ఒకసారి ప్లీజ్.